రామచంద్రస్వామి వారి దేవస్థానంలో రేపటి నుండి వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాలు ప్రారంభం కానున్నాయి. జనవరి 20 తేదీ వరకు జరిగే అధ్యయనోత్సవాల్లో భాగంగా మంగళవారం రామయ్య మత్స్యావతారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. జనవరి 9న జరిగే తెప్పోత్సవం, 10న జరిగే ఉత్తర ద్వారంలో రామయ్యను దర్శించుకోవడానికి ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి కాకుండా వివిధ రాష్ట్రాల నుండి 1,00,000 మందికి పైగా భక్తులు వస్తారనే అంచనాతో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. మంగళవారం నుండి జనవరి 8వ తేదీ వరకు భద్రాద్రి రామయ్య రోజుకో అవతారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. సుదూర ప్రాంతాల్లోని భక్తుల సౌకర్యార్థం వైకుంఠ ద్వార దర్శన టికెట్లను ఆన్లైన్లో అందుబాటులో ఉంచారు. రామాలయాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలతో, చాందిని వస్త్రాలతో అలంకరించారు. రామాలయం చేరుకునే దారుల దగ్గర స్వాగత ద్వారాలను ఏర్పాటు చేశారు. భక్తులందరికీ శీఘ్ర దర్శనం అయ్యేలా రామాలయ అధికారులు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు. అలాగే అందరికీ ప్రసాదం అందించేందుకు 2 లక్షల లడ్డూలను సిద్ధం చేస్తున్నట్లు ఆలయ ఈవో రమాదేవి తెలిపారు. ఉత్తర ద్వారం ఎదురుగా ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై ప్రతిరోజు మధ్యాహ్నం నుండి పలు సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టనున్నారు. ముక్కోటి పనులను జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఇప్పటికే అనేకసార్లు పర్యవేక్షించారు. ఈసారి భక్తులకు కనువిందు చేసేలా లేజర్ షో ఏర్పాటు చేయనున్నారు. అలాగే గోదావరి తీరంలో గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా 40 కుటీరాలను ఏర్పాటు చేసి భక్తులకు గిరిజన వంటలను సైతం రుచి చూపించనున్నారు.
శ్రీరామచంద్రస్వామినః కైంకర్య రూపం.
సెలబ్రేషన్స్ జరుపుకుంటారు కాబట్టి ఘనంగా జరుపుకోవాలి, గత సంవత్సరం కంటే కూడా బాగా జరుపుకోవాలనే ఉద్దేశంతోన మనందరికీ తెలుసు 31 డిసెంబర్ నుంచి 20 జనవరి వరకు కూడా ఈ అధ్యయన ఉత్సవాలు కూడా జరుపుకుంటున్నాం మనము. దీంట్లో ముఖ్యంగా మనకు 31 నుంచి 8వ తారీఖు వరకు కూడా మనకు మెయిన్ దశావతారాలు అంటే రాముల వారు వివిధ అలంకారాల్లో అంటే దశావతారాల్లో మనకు దర్శనమిస్తారు భక్తులందరికీ. దీనికి గత సంవత్సరం కూడా కంటే కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు కానీ లేదా భక్తుల్ని కానీ ఆహ్వానిస్తున్న ఏర్పాట్లు చేసుకుంటున్నాం మనం అందరం కూడా.
ఆ ధనుర్మాసోత్సవాలతో పాటుగా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి ప్రయుక్త అధ్యయనోత్సవాలు కూడా ప్రారంభం కానున్నాయి. డిసెంబర్ 31వ తేదీ నుండి జనవరి 2025 20వ తేదీ వరకు 21 రోజుల పాటు వైభవోపేతంగా ఈ వైకుంఠ ఏకాదశి ప్రయుక్త అధ్యయనోత్సవాలు.